నమస్తే, నేను మీ సతీష్. ఖబడ్దార్ జగన్, Amit Shah స్ట్రాంగ్ వార్నింగ్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. మరి ఎందుకు Amit Sha అంత సీరియస్ అవ్వాల్సి వచ్చింది? ఖబడ్దార్ అంటూ జగన్మోహన్ రెడ్డికి అంత స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడానికి దారి తీసినటువంటి పరిణామాలు ఏమిటి అని ఒక్కసారి చూస్తే, YCP Social Media అలాగే YCP Social Media యాక్టివిస్టుల పేరుతోటి గత 2-3 రోజులుగా కొన్ని పోస్టులు అయితే కనుక నెట్టింట చక్కర్లు కొడతా ఉన్నాయి. వాస్తవానికి దాన్ని సోషల్ మీడియా అనకూడదు. జగన్మోహన్ రెడ్డిలో నిండిపోయి ఉన్న, పేరుకుపోయి ఉన్నటువంటి సైకోతనానికి మరొక రూపమే, మరొక ముఖమే ఆ YCP Social Media అనేటువంటిది. మనం చూసాం కదా, ఆ సోషల్ మీడియా అనేటువంటి దాంతో, ఆ సోషల్ మీడియా యాక్టివిస్టుల ముసుగులో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నీచాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంటాడు. గడిచిన 10-12 ఏళ్లుగా మనం చూస్తూనే ఉన్నాం. ఆ సోషల్ మీడియా, అందులో చేసేటువంటి విష ప్రచారం, అందులో రాసేటువంటి విషపు రాతలు, అందులో చిమ్మేటువంటి విషంతోటే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ పునాదులంతా కూడా నిర్మించుకుంటూ వచ్చాడు. మనం గడిచిన 5 ఏళ్ళు ఇంకా బాగా గుర్తుపెట్టుకోవచ్చు, గుర్తు తెచ్చుకోవచ్చు. ఏ రకంగా ప్రత్యర్థి పార్టీ నాయకుల పైన, వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళల పైన ఎంత నీచమైనటువంటి రాతలు, ఎంత దుర్మార్గమైనటువంటి రాతలు, ఎలాంటి ఎలాంటి దుర్మార్గమైనటువంటి వీడియోలు, ఎలాంటి మార్ఫింగ్ ఫోటోలతోటి మరి వాళ్ళ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడేలాగా ఆ సోషల్ మీడియాని ఉపయోగించారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి మహిళలు, అరే వాళ్ళకి అసలు రాజకీయాలతోటే సంబంధం లేదు, ఏనాడు కూడా రాజకీయంలో వాళ్ళు జోక్యం చేసుకున్నటువంటి, తలపించుకున్నటువంటి పరిస్థితులు కూడా లేవు. అలాంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి రాజకీయాల్లోకి లాగి ఆ సోషల్ మీడియా పేరుతోటి వాళ్ళ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడుతూ, ప్రత్యర్థి పార్టీ నాయకులైతే చాలు వాళ్ళపైన విషపు రాతలు రాయడం, విషపు పోస్టులు పెట్టడం, వాళ్ళ ఫోటోలు మార్ఫింగులు చేయడం. అదే జగన్మోహన్ రెడ్డికి అనుకూలస్తులు, జగన్మోహన్ రెడ్డి గారికి బాజాలు కొట్టే వాళ్ళైతే కనుక వాళ్ళకి బాకాలు ఊది మరీ లేపుతారు. కానీ ప్రత్యర్థి పార్టీ అంటే మాత్రం వాళ్ళపైన విషం చిమ్మడమే పనిగా పెట్టుకుంటారు. దానికోసం అని చెప్పి వందల వేల అకౌంట్లు పెట్టుకుంటారు. డబ్బులు ఇచ్చి మరీ ఏదైతే పేటీఎం కూలీలు, పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకుని వాళ్ళతోటి వీళ్ళు ఏదైతే గనక చిమ్మాలనుకున్నటువంటి విషయం ఉంటుందో దానికి ఆ తాడేపల్లి ప్యాలెస్లో స్క్రిప్ట్ ప్రిపేర్ అవుతుంది. దాన్నే ఈ సోషల్ మీడియా యాక్టివిస్టులు అని చెప్పుకునేటువంటి పెయిడ్ బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా దాన్నే వచ్చి మీడియా ముందర మొరుగుతారు. ఎస్, ఈ మాట అనడానికి నాకు కొంత ఇబ్బందికరంగా ఉన్నా కూడా వాళ్ళు గడిచిన 5 ఏళ్లు YCP Social Media యాక్టివిస్టులు అని చెప్పుకున్నటువంటి వాళ్ళు, మీరు కావాలంటే వాళ్ళ పేర్లు నేను ఇప్పుడు ప్రస్తావించను, కానీ ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి, లేదా ఒక్కసారి యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. YCP Social Media పేరుతోటి యూట్యూబ్, ఫేస్బుక్, ఎక్స్ అకౌంట్స్లో ఎలాంటి నీచాన్ని నింపారు వీళ్ళు. ఈ రోజున మాట్లాడితే ఇదిగో తెలుగుదేశం వాళ్ళకి మహిళలంటే గౌరవం లేదు, janasena వాళ్ళకి మహిళలంటే గౌరవం లేదు, వీళ్ళు మహిళలను అవమానిస్తూ ఉన్నారు, వాళ్ళు మహిళలను అవమానిస్తూ ఉన్నారు అని చెప్పి రోజా గారు లాంటి వాళ్ళని, శ్యామల లాంటి ఆర్టిస్టులని వీళ్ళని తీసుకొచ్చి ఆ గ్లిజరిన్ రాసుకుని మొసలు కన్నీరు అంటారు కదా, అలాంటి కన్నీరు కార్పిస్తారు. కానీ గడిచిన 5 ఏళ్ళు ఇదే జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మరి ఆయన ఆదేశానుసారం Sajjala Bhargav Reddy నేతృత్వంలో నడిచినటువంటి ఆ సోషల్ మీడియా ప్రత్యర్థి పార్టీ మహిళా నేతలపైన ఎలాంటి రాతలు రాయించారు, ఎలాంటి పోస్టులు పెట్టించారు? అవి నీచం కాదా? నీచం కాదు, దానికంటే కూడా ఇంకా హీనమైనటువంటి పదం ఏదైతే ఉంటుందో దాన్ని వాడాలి. వంగలపూడి అనిత గారి పైన, ఆఖరికి అరే భువనేశ్వరి గారికి రాజకీయాలతో ఏమైనా సంబంధం ఉందా? pawan kalyan గారి వ్యక్తిగత జీవితం, ఆయన వైవాహిక జీవితాలకి రాజకీయాలకి ఏమైనా సంబంధం ఉందా? ఇలాంటివన్నీ తీసుకొచ్చి కూడా సోషల్ మీడియాలో పెట్టి ప్రజలకు ఇలాంటివి అవసరమా? కానీ ఇవి కదా మీరు పెట్టింది, సోషల్ మీడియా ముసుగులో చేసినటువంటి దుర్మార్గము, నీచము ఇది. అలాంటి వాటన్నిటికీ కూడా సోషల్ మీడియాని వాడుకున్నారు. మళ్ళీ వీళ్ళే మొసలు కన్నీరు కారుస్తూ ఉంటారు మహిళలంటే గౌరవం లేదు అని. ఈ రోజున అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అయినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, ఒక ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి గారు, ఆవిడేదో పుణ్యాత్మురాలు మహాత్మురాలు అని చెప్పట్ల, ఆవిడ అవినీతి పరురాలే. జగన్మోహన్ రెడ్డి తోటి రాజశేఖర్ రెడ్డి హయాం నుంచి కూడా వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాల్లో ఆవిడ కూడా భాగస్వామి అయ్యారు. 10 నెలల పాటు జైలు జీవితం గడిపొచ్చారు. ఆవిడనే నేను ఇవాళ మొయట్ల దాన్ని ఆవిడ గురించి, ఆవిడ చేసినటువంటి అవినీతి అక్రమాలు ఆ కార్యక్రమాల గురించి ఇంకో వీడియోలో చెప్పుకోవచ్చు. ఇక్కడ చెప్పుకుంటే మనకి సమయకాలం ఇంకా భావం ఎక్కువైపోతుంది కాబట్టి ఆవిడ్ని గురించి ఈయన మాట్లాడతాడు. ఏమని? ఆవిడ కట్టుకునే చీర 1,50,000 రూపాయలట, రోజుకో చీర కడుతుంది, ఒకసారి కట్టిన చీర మళ్ళీ కట్టదు అని చెప్పి ఈయనేదో కొనిపెట్టినట్లుగా ఈయన మాట్లాడతాడు. 11 విగ్గులు ఉన్నాయంట. ఓరే, ఆ 11 అనేటువంటి ఆ సంఖ్య మిమ్మల్ని వదలదా? ఆ 11 అనేటువంటి సంఖ్యకి మీరు ఫిక్స్ అయిపోయారా? జనాలు ఎటు ఫిక్స్ చేశారు మిమ్మల్ని, 11కే పరిమితం చేశారు. అదే వీళ్ళకి కూడా మెదళ్లలో నాటుకుపోయినట్టుంది. ఆవిడికి 11 విగ్గులు ఉన్నాయంట, ఒక్కో విగ్గు 50 లక్షల రూపాయలు ఖరీదు చేస్తుందంట. ఒక మహిళని గురించి ఆవిడ విగ్గులు పెట్టుకుంటుంది, ఆవిడ అంతంత ఖరీదు చేసే చీరలు కొనుక్కుంటుంది. అరే మహిళలు మహిళలు ఇదిగో చూసారా ఆవిడకి అంత ఖరీదు చేసే చీర ఉందని ఇంట్లో ఉన్న మగవాళ్ళని ఏదో ఆ మాట ఈ మాట అని చెప్పి చురకలు పెడతా ఉంటారు అని వింటాం. కానీ ఎవరో ఆవిడ చీరలు 1,50,000 ఉంటాయో 50,000 ఉంటాయో అవి ఈయనేదో పెద్ద కొనిపెట్టినట్టుగా వాళ్ళ చీరల గురించి వాళ్ళ విగ్గుల గురించి ఈయన మాట్లాడితే సాక్షి ఛానల్లో కానీ, సాక్షి పత్రికలో కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్లో కానీ, వాళ్ళ సోషల్ మీడియాలో కానీ ఒక్కటంటే ఒక్క పోస్టింగ్ రాలేదు. ఈయన మహిళలను అవమానిస్తే దీని గురించి మాట్లాడరు. ఆయన మొన్న ప్రెస్ మీట్ పెట్టి శ్రీలక్ష్మి గారి పైన మాట్లాడిన వెంటనే మరుసటి రోజు నేను చూశాను, సాక్షి తిరుపతి ఎడిషన్ తీసి మరి మొత్తం చూశా. ఎక్కడా భూమన కరుణాకర్ రెడ్డి గారు శ్రీలక్ష్మి గారి పైన చేసినటువంటి ఆ విమర్శలో ఆరోపణలో దానిపైన ఒక్కటంటే ఒక్క పోస్ట్ లేదు, ఒక్కటంటే ఒక వార్త లేదు. ఆ ఛానల్లో కూడా ఒక్క వార్తే లేదు.
మరి వెయ్యాలి కదా. ఎదుటి వాళ్ళని వేలెత్తి చూపించేటప్పుడు మన బంగారం ఏం చేస్తుంది? ఇది బంగారం అనకూడదు, దీన్ని బొగ్గు కంటే కూడా ఇంకా దారుణమైనటువంటి అంశంతో పోల్చాలి వీళ్ళని. ఎందుకంటే వీళ్ళని బంగారం అంటే వైసీపీ నాయకులందరినీ బంగారం అంటున్నాం అనుకుంటారు. భూమన కరుణాకర్ రెడ్డి మహిళల్ని ఏదైతే కనుక అవమానించేలాగా మాట్లాడితే దాని గురించి ఎక్కడ రాయరు, దాని గురించి మాట్లాడరు, దాని గురించి పోస్టులు పెట్టరు. కాకపోతే వీళ్ళు మాత్రం ఇదిగో వాళ్ళు మహిళల్ని అవమానించారు, వీళ్ళు మహిళల్ని అవమానించారు, వీళ్ళకి మహిళలంటే గౌరవం లేదు అని చెప్పి గగ్గోలు పెడతారు. ఈ సోషల్ మీడియా ముసుగుతో, సోషల్ మీడియా యాక్టివిస్టుల పేరుతోటి, వాళ్ళు పెట్టేటువంటి పోస్టుల పేరుతోటి ఇటీవల కాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆ సైకో బ్యాచ్ అంతా కూడా రంగంలోకి దిగి ఒక పోస్ట్ పెడతా ఉన్నారు. దాన్నే మిగతా వాళ్ళందరూ, అంటే ఇందాక చెప్పాను కదా, తాడేపల్లిలో ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ అవుతుంది, దాన్నే కింద ఉన్నటువంటి ఈ పేటీఎం కూలీలంతా కూడా, గొర్రెల మందంతా కూడా ఫాలో అవుతూ ఉంటారు. అదే పోస్ట్ని వైరల్ చేస్తున్నారు నెట్టింట. దానిపైనే ఇదంతా కూడా ఏదైతే Amit Shah సీరియస్ అవ్వటం కానీ, జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇవ్వటం కానీ జరిగింది అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. మరి ఆ పోస్ట్ ఏమిటనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, ఇదే ఆ పోస్టు. ysrcp ఫ్యాన్స్ పేరుతోటి వీళ్ళు పెట్టినటువంటి పోస్ట్ ఇది. ఇందులో కూడా ఏం రాశారు, ఈ బిల్ ఇలాంటి వాళ్ళకి కూడా వర్తిస్తుందిగా, లేకపోతే బత్తాయిలుకి సెపరేట్ గా ఉంటుందా, every one active every one highlight అని చెప్పేసి అని వాళ్ళే హ్యాష్ ట్యాగులు పెట్టుకుంటారు. దాని సారాంశం ఏంటయ్యా, అందులో వాళ్ళు పెట్టినటువంటి పోస్ట్ ఏమిటి అంటే, తడీపార్ పార్లమెంట్ లో నీతులు వల్లిస్తున్నాడు, 2010 నుంచి 2012 వరకు 2 సంవత్సరాలు సుప్రీంకోర్టుచే గుజరాత్ రాష్ట్రం నుంచి బహిష్కరించబడ్డ Amit Shah 30 రోజులు జైల్లో ఉంటే పదవి కోల్పోయే బిల్లు ప్రవేశపెట్టాడు, ఎంత దౌర్భాగ్యం. ఇది దేని గురించి అయ్యా చర్చ అంటే, ఇటీవల Amit Shah గారు పార్లమెంట్లో ఒక బిల్లును ప్రవేశపెట్టారు. దాన్ని పట్టుకుని ఆ బిల్లు పైన, ఎందుకంటే వీళ్ళకు ఒక పక్కన వణుకు పుడతా ఉంది, ఒకవైపున కింద డైపర్లు తడిసిపోతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు అరెస్ట్ అయిన వాళ్ళు చూసాం, నెక్స్ట్ అరెస్టు జగన్మోహన్ రెడ్డిదే. 30 రోజులు ఆయన జైల్లో ఉంటే పులివెందుల ఎమ్మెల్యేకి రాజీనామా చేయాలి. ఆయన రాజీనామా చేస్తే మళ్ళీ అక్కడ ఉప ఎన్నిక వస్తుంది. మొన్న పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక వస్తేనే డిపాజిట్లు రాలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే ఇప్పుడు అక్కడ ఎవరు పోటీకి వెళ్తారు? భారతీరెడ్డి గారిని పెడతారా? డిపాజిట్లు వస్తాయా మళ్ళీ పులివెందుల? పులివెందుల పాయే అంటూ ఇటీవల జరిగినటువంటి చర్చ నిజం కాబోతా ఉందా? ఆ భయం, ఆ వణుకుతోటే ఇలాంటి పోస్టులు పెడుతున్నారా? Amit Shah గారిని ఎప్పుడో 2010లో అప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, ఆ పరిస్థితులు, అక్కడ జరిగినటువంటి ఘర్షణలు, ఆ వాతావరణం, ఆ నేపథ్యంలో సుప్రీంకోర్టు 2 ఏళ్ల పాటు ఆయన్ని జైల్లో పెట్టారు. మళ్ళీ ఆ తర్వాత ఆయన్ని బహిష్కరించారు, గుజరాత్ నుంచి కొంతకాలం పాటు బహిష్కరించారు. దాన్ని పట్టుకుని ఆ అంశాన్ని పెట్టి ఇప్పుడు 30 రోజులు జైల్లో ఉంటే రాజీనామా చెయ్యాలి అనేటువంటి బిల్లుని Amit Shah ప్రవేశపెడుతున్నాడు. మరి ఆయనకు వర్తించదా ఇది? ఇప్పుడు ఆయన కూడా రాజీనామా చెయ్యాలి అని చెప్పేసి అని YSR Congress party social media యాక్టివిస్టులు, వాళ్ళ సోషల్ మీడియా లేదంటే ysrcp ఫ్యాన్స్ పేరుతోటి ఈ పోస్ట్ని పెట్టి దీన్ని ప్రతి ఒక్కళ్ళు హైలైట్ చేయండి, దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయండి, దీన్ని ఎక్కడికక్కడ వైరల్ చేయండి అని చెప్పి ఒకళ్ళకొకళ్ళు మెసేజ్లు పెట్టుకుంటా ఉన్నారు. గ్రూపుల్లో, వైసీపీ గ్రూపుల్లో కూడా ఇవే పోస్టులు పెద్ద ఎత్తున ఫార్వర్డ్లు చేసుకుంటా ఉన్నారు. కారణం ఏమిటి అంటే ఇందాక చెప్పా కదా, ఈ రోజున డైపర్లు తడిసిపోతా ఉన్నాయి వైసీపీ నాయకులకి ఒక్కొక్కళ్ళకి కూడా. ఎందుకంటే చచ్చి చెడి గెలిచిందే 11 మంది. ఆ 11 మందిలో జగన్మోహన్ రెడ్డి జైలుకు పోవడం ఖాయం, ఆయన రాజీనామా చేయాలి. ఆయన అయిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అలాగే అదే కోవలో మిగతా వాళ్ళంతా కూడా ఒక్కొక్కళ్ళు అవినీతి అక్రమాలకు పాల్పడ్డ వాళ్ళంతా కూడా అరెస్టులు కావటం, జైలుకు పోవడం, రాజీనామాలు చేయాల్సినటువంటి పరిస్థితులు రావడం ఖాయం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి తీసుకుంటే SIT అధికారులు ప్రదర్శిస్తున్నటువంటి దూకుడు, మద్యం కుంభకోణం కేసు దేశంలోనే సంచలనంగా మారింది. ఇప్పటికే ఏదైతే కనుక మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు, ఆయనకి బెయిల్ అంటే కూడా న్యాయస్థానాలు అసలు ఆయనకి బెయిల్ ఇవ్వడానికే నిరాకరిస్తూ ఉన్నాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాకు ముక్కు నొప్పి, వెన్ను నొప్పి, ఆ నొప్పి, ఈ నొప్పి అని చెప్పి చెప్పి కుంటి సాకులతోటి మెడికల్ గ్రౌండ్స్ మీదైనా సరే నాకు బెయిల్ మంజూరు చేయండి మహాప్రభో అని చెప్పేసి అని వేడుకుంటున్నా రావట్లా. ఇక 12 మంది అరెస్ట్ అయ్యి ఉంటే 12 మందికి కూడా రిమాండ్ పొడిగింపు తప్పితే బెయిల్ వచ్చేటువంటి పరిస్థితులు కనిపించట్లా. ఇక మొన్ననే నారాయణ స్వామిని కూడా పిలిచారు, ఆయన్ని విచారించారు. విచారించి మీరు మళ్ళీ మా దగ్గర విచారణకు రావాల్సి ఉంటుంది అని చెప్పేసి నోటీసులు ఇచ్చి వెళ్ళారు. వెంటనే ఆయనకు తడిసిపోయింది, ప్రెస్ మీట్ పెట్టేశాడు. ఆయన కుమార్తె కలిసి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో వాళ్ళ కుమార్తె అబ్బబ్బే ఏమిటిది, మా నాన్నని అలా అంటారా, మా నాన్నని ఇలా అంటారా, అదంటారా, ఇదంటారా అంటే ఆయనేమో కూతురు మీదే అరుస్తా ఉన్నాడు. ఏ నువ్వు ఊరుకో, నువ్వు మాట్లాడుకో, నువ్వు గట్టిగా మాట్లాడుకో, మాట్లాడితే మళ్ళీ నన్ను ఎత్తుకెళ్తారు అని చెప్పేసి ఆయనకి ఒక వైపున భయం పట్టుకుంది. ఎందుకంటే మద్యం కుంభకోణం కేసులో నెక్స్ట్ అరెస్ట్ కాబోయేది నారాయణ స్వామి అనేటువంటి ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి నారాయణ స్వామి అరెస్ట్ తర్వాత ఇక నెక్స్ట్ అరెస్ట్ ఎవరిది అంటే ఖచ్చితంగా బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డిదే. SIT అధికారులు ఇప్పటికే ఒక నెల రోజుల టైం అని చెప్పి ఒక డెడ్ లైన్ కూడా పెట్టుకున్నటువంటి క్రమంలో బిగ్ బాస్ పాత్ర ఏమిటనేటువంటిది కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తాము అని చెప్పి SIT తమ నిర్ణయంగా ఈ రోజున అడుగులు వేగంగా ముందుకేస్తున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి అరెస్టు తథ్యం అనేటువంటి సంకేతాలు కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. మరి ఎక్కడైనా కూడా కేంద్ర పెద్దల సహకారం గడిచిన 5 ఏళ్లు వాళ్ళ దగ్గర మోకరిల్లాం కదా, సాష్టాంగ నమస్కారాలు పెట్టాం కదా, రాష్ట్రాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టాను కదా, రాష్ట్ర ప్రయోజనాల గురించి ఏ ఒక్కరోజు కూడా నేను ప్రశ్నించలేదు కదా, కేవలం నా ప్రయోజనాలు, నా కేసులు, నా కేసుల మాఫీ, లేదా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సిబిఐ వాళ్ళు అవినాష్ రెడ్డిని ఎక్కడా టచ్ చేయకుండా వీటి గురించి అడిగాను తప్పితే మా రాష్ట్రానికి నిధులు ఇవ్వండి, మా రాష్ట్రానికి ఆ పరిశ్రమలు ఇవ్వండి, మా రాష్ట్రానికి ఈ రాయితీలు ఇవ్వండి అని చెప్పి ఏనాడు అడగలేదు. వాళ్ళు ఏ బిల్లు పెడితే ఆ బిల్లుకి బేషరతుగానే మేము మద్దతు ఇచ్చుకుంటూ వెళ్ళాం కదా. ఆ 5 ఏళ్లు కాపాడారు. ఇప్పుడు కూడా అధికారంలో లేకపోయినా కాపాడుతారేమో అని చూస్తూ ఉంటే ఎంతకీ కూడా కాపాడడం కాదు, అపాయింట్మెంట్లే ఇవ్వట్లేదు. మరి ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డికి దినదిన గండం నూరేళ్ల ఆయుష్, రోజులు దగ్గర పడతా ఉన్నాయి. ఒక్కో రోజు గడుస్తున్న కొద్దీ SIT ఏదైతే కనుక ఫైనల్ ఛార్జ్ షీట్ దాఖలు చేసేటువంటి రోజు దగ్గర పడతా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి అరెస్టుకి కూడా రోజులు దగ్గర పడతా ఉన్నాయి. మరి కాపాడుతారని నమ్మకం పెట్టుకున్నటువంటి కేంద్ర పెద్దలు, bjp పెద్దలు వాళ్ళు కనీసం స్పందించకపోవడంతో ఇక బ్లాక్మెయిల్కి దిగారు. మనం చూసాం కదా షర్మిల గారిని ఏ రకంగా వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. జగన్మోహన్ రెడ్డి తనకి అవసరం అనుకుంటే ఆ సోషల్ మీడియా పేరుతోటి, ఆ సోషల్ సైకోలతోటి వాళ్ళని ఏ స్థాయికైనా బాకాలు ఊదించైనా లేపుతాడు. లేదు తనకి వాళ్ళు అక్కర రావట్లేదు అని అంటే సొంత చెల్లైనా, కన్న తల్లైనా, చిన్నాన్న కూతురైనా, చూసాంగా వివేకానందరెడ్డి గారిని సునీతారెడ్డి ఆమె భర్తే చంపించేశారు అని చెప్పి సోషల్ మీడియాలో ఏంటి వాళ్ళ సాక్షి మీడియాలో కూడా చెప్పించారు, వాళ్ళ పార్టీ నాయకుల చేతే మాట్లాడించారు. సొంత చెల్లెలు, ఒకే రక్తం పంచుకు పుట్టిన చెల్లెలు, అలాంటి షర్మిల గారిని రాజశేఖర రెడ్డికే పుట్టలేదు అని చెప్పి వైసీపీ నాయకుల చేత సాక్షి డిబేట్లలో మాట్లాడించాడు. వాళ్ళ సోషల్ మీడియాలోనే షర్మిల గారికి రంకులు అంటగట్టాడు, ఆవిడ వ్యక్తిత్వ హన్నానికి పాల్పడ్డాడు. సొంత చెల్లెల మీద అంత దుర్మార్గానికి పాల్పడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇక కన్న తల్లి సొంత చెల్లెల్ని లెక్క చేయని జగన్మోహన్ రెడ్డి Amit Sha గారిని లెక్క చేస్తాడు అనుకుంటామా? సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు పెట్టిస్తా ఉన్నాడు. అది కూడా ఏమిటి, ఎప్పుడో 2010 నుంచి 2012 మధ్యన ఆయన్ని బహిష్కరించారు గుజరాత్ నుంచి. ఆ అంశాన్ని ఇప్పుడు తెచ్చి 30 రోజులు జైల్లో ఉంటే రాజీనామా చేయాలి అనేటువంటి బిల్లు ఈయన ప్రవేశపెట్టాడు. మరి ఈయనకు వర్తించదా? ఈ బత్తాయట ఈయనకి, ఈయన బత్తాయట. మరి Amit Sha గారితో పెట్టుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయనకి అర్థమైపోయింది, రోజులు దగ్గర పడ్డాయి, ఇక మనల్ని ఎవరూ కాపాడేటువంటి వాళ్ళు లేరు. దీంతో ఇప్పటి వరకు ప్రాధేయపడడం, కాళ్ళ పట్టుకోవడం, లేదంటే గనక ఏదో రకంగా బతిమలాడుకోవడం, ఆ స్టేజ్ వరకు వెళ్దాం అనుకున్నారు. ఏవి వర్కౌట్ కాకపోయేటప్పటికి ఇప్పుడు ఈ బ్లాక్మెయిల్స్కి పాల్పడతా ఉన్నాడు. ఈ బ్లాక్మెయిల్స్ అనేటువంటివి కూడా Amit Sha దగ్గర, Modi దగ్గర చెల్లుబాటు అయ్యేవి కాదు. ఇక దీని పర్యవసానాలు కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా రోజులు దగ్గర పడ్డాయి అనేటువంటిది కూడా స్పష్టం చేస్తూ ఉంది. అందుకే ఇలాగ పేటరేగిపోతా ఉన్నారు. కానీ దీనికి మాత్రం జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే పోయి పోయి Amit Sha గారినే కెలుకుతా ఉన్నారు కాబట్టి అనేటువంటి వాదన కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.